వైసిపి ప్రభుత్వం తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసే ఆలోచనతో కూటమి ప్రభుత్వము పన్నుతున్న కుట్రను అడ్డుకోవాలని వైసీపీ నాయకులు పిలుపునిచ్చారు. స్థానిక గంగానమ్మపేటలోని వైసీపీ క్యాంప్ కార్యాలయంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన చేపట్టిన ప్రజా ఉద్యమం పోస్టర్ని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ నేతృత్వంలో ఆవిష్కరించారు. స్థానిక గంగానమ్మపేటలోని వైసీపీ క్యాంప్ కార్యాలయంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన తలపెట్టిన ప్రజా ఉద్యమ పోరాట పోస్టర్ని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ నేతృత్వంలో నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పేదవాడికి మెరుగైన వైద్యంతో పాటు పేదలను డాక్టర్లు చేసే లక్ష్యంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలను తీసుకొస్తే కూటమి ప్రభుత్వం వాటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందని వారు ఆరోపించారు. ముస్లిం మైనార్టీలకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించడం వల్ల ఈనాడు ఎంతో మంది ముస్లిం మైనార్టీలు డాక్టర్లుగాను, ఇంజనీర్లుగాను, ఉన్నతాధికారులుగా ఉన్నారని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. అదే రీతిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చిన మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేటు పరం చేయాలని చూస్తున్న కూటమి ప్రభుత్వ దుష్టబుద్ధిని ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. దీనికి నిరసనగా ఇరవై ఎనిమిదవ తేదీన పాత గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ఆర్టీఓ ఆఫీస్ వరకు చేపట్టే ప్రజా ఉద్యమం కార్యక్రమంలో ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, తాడిబోయిన రమేష్, చెన్నుబోయిన శ్రీనివాసరావు, గుంటూరు కోటేశ్వరరావు, గోల్డ్ రహీమా, షేక్ దుబాయ్ బాబు, కొర్ర యశోద, గుంటూరు గోపి, అడ్వకేట్ విజయ్ నాయుడు, కొంగర రాగమంజరి, పెచ్చింగు సుభాని, కుర్రా జశ్వంత్ యాదవ్, పినపాటి రవికిరణ్, కె లక్ష్మయ్య, గొరిగిపూడి బాలరాజు, అత్తోట అమృతరాజు, బెజ్జం బాజీ, ఆతాటి అనిల్, నాలాది ప్రభాకర్, చింకా సురేష్ యాదవ్, జయప్రద, తోటా శాంతికుమారి, మన్నవ శాంతి, శ్రీమార్పు ఇందిరా ప్రియదర్శిని, కటారి హరీష్, గుంటూరు కృష్ణ, పెదలంక వెంకటేశ్వరరావు, తాతా సతీషు, పచ్చవ రమేషు, అత్తోట పునేశ్వరరావు, నాలాది బుజ్జిబాబు, కనపర్తి ప్రకాషు, అక్కిదాసు కిరణ్ కుమార్, దేవరపల్లి నాగభూషణం, అత్తోట కిషోర్ కుమార్, షేక్ అజ్మల్, షేక్ ఆసిఫ్, సయ్యద్ గౌస్, కె నాగమల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకట్ట వేయబోతోందో, ఈరోజు జరిగే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు ప్రజా ప్రజా ఉద్యమం అనేది ఉవ్వెత్తున నిరసనగా తెలియ తెలియబోతు తెలియజేయబోతున్నాం. ఏ రకంగా అయితే దుశ్చర్య, ఏ రకంగా అయితే ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ చేయాలి అనే సిబిఎన్ గారిది ఏదైతే వ్యూహం ఉందో అది ప్రజల్ని ఏ రకంగా ఏ రకంగా అయితే ముంచుతుందో మనం అందరం మనమందరం చూస్తున్నాం. ప్రైవేటీకరణ అనేది ఎంత దుర్మార్గమైన చర్య. అవి ప్రజల ఆస్తులు, అవి పేదలు ఏ రకంగా అయితే విద్య విద్యకి వైద్యానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెద్ద ఎత్తున పెద్దపీట వేశారో, అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ రకంగా ప్రైవేటీకరణకి పాల్పడుతుంది, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా గొప్ప పథకాలు ఇస్తాము, దా ఆయన కన్నా మంచి పథకాలు అనేది మేము అవలంబిస్తామని చెప్పి సంపద సృష్టిస్తామని చెప్పి ఏ రకంగా అయితే ప్రభుత్వ ఆస్తులను అమ్మివేయబోతున్నారో మనమందరం చూస్తున్నాం. దాన్ని ఏ రకంగా అయితే వైఎస్ఆర్సీపీ అడ్డుకట్ట వేయబోతుందో ఈరోజు ఈసారి ఈరోజు tenali నియోజకవర్గమే కాదు, ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమ కార్యక్రమం చేయబోతున్నాం. అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున పాత గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు మాజీ శాసనసభ్యులు ఆయన ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతుంది. అలా అదేవిధంగా ఈరోజు.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయకూడదని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఒకటై రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ ఉద్యమాన్ని మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించి పేద విద్యార్థులకి డాక్టర్ సీట్లు ఉచితంగా ఆ విధంగా సమకూర్చడానికి ఒక పెద్ద పీఠం వేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మైనార్టీలు కూడా డాక్టర్లు అయ్యారు. ఎలా అయ్యారంటే నాలుగు శాతం రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవ్వటం వల్ల ఎంతోమంది మైనార్టీలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకు ఎంతో దూరం ఉండేవాళ్ళు. ఆ టైంలో చాలా డొనేషన్ కట్టాల్సి వచ్చేది. ఒక డాక్టర్ సీటుకి నాలుగు కోట్లు, ఐదు కోట్లు కూడా ఉండేది. ఆశ్చర్యపోయేవాళ్ళు, అసలు పేదవాడికి అందనిది. ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అంటూ ఫీజు రిమైండ్మెంట్ పెట్టి ముస్లిమ్స్కి నాలుగు శాతం రిజర్వేషన్ మైనార్టీలకి ఇవ్వటం వల్ల మైనార్టీల్లో కూడా డాక్టర్లు మంచి ఆఫీసర్లు అయ్యారు. ఎప్పటికీ వైఎస్ రాజశేఖర రెడ్డి మైనార్టీ గుండెల్లో ఉంటారు. అదే పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఒక ఉద్యమంలాగా తీసుకొచ్చి సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలి, అది ప్రైవేటీకరణ అవ్వకూడదు. ప్రైవేటీకరణ అవుతే పేదవాడు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవరైనా సరే విద్యకి, వైద్యానికి అన్నిటికీ దూరం అవ్వాల్సి వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున జరిగే ర్యాలీలో పాత జనరల్ హాస్పిటల్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ దాకా జరిగింది ర్యాలీలో పాల్గొనాలి. ఇది ప్రజలు పాల్గొనవలసిన ర్యాలీ. ఇది తప్పనిసరిగా అందరూ వస్తారని.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి నేతృత్వంలో tenali నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో ప్రైవేట్ మెడికల్ కళాశాలలను వ్యతిరేకిస్తూ మరి పోస్టర్లు కూడా ఒకటి ఆవిష్కరించడం జరిగింది. మరి అందులో భాగంగానే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోయే భారీ ర్యాలీకి గ్రామ గ్రామాన కూడా ప్రజలందరూ కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఉదయం పది గంటలకల్లా మన పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం నాడు వస్తే వీళ్ళందరం కూడా వెళ్ళి అందరూ నడుచుకుంటూ వెళ్ళి నిరసన వ్యక్తం చేసి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయంలో మరి ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. అందుకే అందరూ కూడా ఆ ఒక్కరోజు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.